శ్రీ సాయి సచ్చరిత్ర అధ్యాయం ఏడు. సాయి బాబా యొక్క లీలలు, భక్తుల రక్షణలో ఆయన అపారమైన దైవిక శక్తులు. ఈ అధ్యాయంలోని ముఖ్యాంశాలు: భక్తులను అపాయాల నుండి రక్షించిన బాబా అద్భుతాలు, భక్తుల మనస్సులోని ఆలోచనలను ముందుగానే తెలుసుకునే శక్తి, బాబా యొక్క అంతర్యామిత్వం, దూరాన ఉన్న సంరక్షణ, బాబా ఒకే సమయంలో రెండు చోట్ల కనిపించిన సంఘటనలు, బాబా దివ్యశక్తులకు మరియు భక్తుల విశ్వాసానికి పరిపూరకత, అపాయం నుంచి భక్తుడిని రక్షించిన బాబా లీల. ఈ అధ్యాయంలో ఒక ముఖ్య సంఘటన ఉంది. ఒక భక్తుడి ఇంట్లో ఆకస్మాత్తుగా అగ్నిప్రమాదం జరగబోతుంటుంది. అప్పటికీ బాబా శిరిడిలో ఉన్నారు. కాని ఆ సమయంలో ఆయన మసీదులో ఉన్నంత మాత్రమే కనిపిస్తారు. అయినా ఆయన ఆ ఆ అంటూ చేతులు ఊపుతూ ఏదో అగ్ని నుంచి రక్షిస్తున్నట్టుగా కనిపిస్తారు. తర్వాత తెలిసినప్పుడు అదే సమయానికి ఆ భక్తుడి ఇంట్లో మంటలు చెలరేగి ఉండేవి. కాని ఆ మంటలు మాయమయ్యాయి. ఈ సంఘటన ద్వారా మనకు తెలుస్తుంది, బాబా శరీరంతో కాదు, మనస్సుతో, ఆత్మతో భక్తుడి రక్షణ చేస్తారు. బాబా యొక్క అంతర్యామిత్వం. బాబా ఎప్పుడూ భక్తుల మౌన ఆలోచనలను కూడా తెలుసుకునే శక్తి కలిగి ఉన్నారు. వారు చెప్పకపోయినా వారి మనస్సులో ఏముందో, ఏ బాధలో ఉన్నారో ఆయనకు తెలిసిపోయేది. ఈ అధ్యాయంలో బాబా భక్తులు ముందుగా ఏదైనా అడగకముందే సమాధానం ఇచ్చిన సందర్భాలు ఉన్నారు. ఒకసారి ఒక భక్తుడు ప్రశ్నించకముందే బాబా చెప్పిన మాటలు ఆ భక్తుడి సందేహాలను తీర్చాయి. ఇది ఆయన అంతర్యామిత్వ స్వరూపాన్ని రుజువు చేస్తుంది. బాబా ఒకే సమయంలో రెండు చోట్ల కనిపించడం. ఈ అధ్యాయంలో మరో అద్భుతమైన విషయం బాబా ఒకే సమయంలో రెండు ప్రాంతాల్లో కనిపించడమే. ఒక భక్తుడి ఇంట్లో బాబా కనిపించి ఆయనను అనర్థం నుంచి రక్షిస్తారు. అదే సమయంలో ఆయన శిరిడిలో మసీదులో కూడా ఉన్నారు. ఇది బాబా యొక్క యోగ శక్తులకి మరియు అలౌకిక స్వరూపానికి ఉదాహరణ. బాబా యొక్క ప్రేమ, భక్తులపై అపారమైన కరుణ. బాబా ఎప్పుడూ ఒకే మాట చెప్పేవారు, నన్ను స్మరించు, నేను కాపాడతాను. ఈ అధ్యాయం మనకు చెబుతుంది, విశ్వాసంతో బాబాని పిలిస్తే ఆయన ఎప్పుడూ రక్షకుడిగానే ఉంటారు. ఇది కేవలం భౌతిక రక్షణ కాదు, మనస్సు, ఆత్మ, జీవిత గమ్యం దిశలో కూడా ఆయన మార్గదర్శకుడు. ఈ అధ్యాయం యొక్క సారాంశం: బాబా భక్తుల రక్షణ కోసం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఆయన దివ్యశక్తులు కాలాన్ని, స్థలాన్ని మించిపోయినవి. భక్తులు ఎక్కడ ఉన్నా, ఎలాంటి బాధలో ఉన్నా బాబా అక్కడే ఉంటారు. మనం ఆయన్ని శ్రద్ధ, సబూరీతో పిలిస్తే ఆయన స్పందించకుండా ఉండరు. ఇంతటితో ఈ అధ్యాయం ముగుస్తుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరిన్ని మంచి భక్తి కథలు మరియు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి.